ప్రైజ్ the lord అండి. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారండి? ప్రతిరోజు ప్రార్థన చేసుకున్నారా? మీరు ప్రార్థించండి, మీ కుటుంబ సభ్యులు కూడా ప్రార్థింప చేయండి. రండి కలిసి దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాం. రెండవ పేతురు తొమ్మిదవ వచనము, ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. ఏ విషయాల్లో అయితే మనం జయం పొందుకుందామో దానికి దాసులు అవుతామండి. ఉదయకాలన మీరు లేచి ప్రార్థన చేసి అనుకోండి, అది సాతాని మీద మీరు జయం పొందినట్టు. కాబట్టి మీరు ఎవరికి దాసులు అంటే ప్రభుని యేసుక్రీస్తుకండి. కాబట్టి సాతాను మీకు ఏదైనా మీకు కోరికలు ప్రేరేపణ ఇచ్చినప్పుడు, ఇదిగో చెల్లెలు యవనస్తురాలా ఆ అబ్బాయిని చూడు, ఇదిగో యవనస్తుడా అమ్మాయిని చూడు, అమ్మాయితో మాట్లాడు, ఫ్రెండ్షిప్ చేయి, ఇలాగా వెళ్ళండి కాలేజీకి వెళ్ళకుండాని సాతాను మిమ్మల్ని ప్రేరేపించినప్పుడు ఆ ప్రేరేపణ కనుక మీరు జయించకపోతే మీరు సాతానికి బానిసండి. కనుక ఈ లోకములో మనం ఎవరికి బానిసలుగా ఉండాలంటే ప్రభువైన యేసు క్రీస్తుకు మాత్రమే. ఈ లోకంలో ఎవరికి బానిసలుగా బ్రతకూడదండి. మనం యేసు ప్రభు మనల్ని విలువ పెట్టి ఆయన కొనుక్కున్నాడు కాబట్టి ఆయనకి మాత్రం బానిసలుగా ఉండాలండి. సాతానికి మనం బానిసగా ఉండకూడదు. సాతానికి అంటే వాడు మనల్ని భయపెడుతూ ఉంటాడు. ఒకవేళ మనలో పాపం ఉందనుకోండి, ఆ పాపాన్ని బట్టి వాడికి మనం బానిస అయిపోతాం. ఒకవేళ చెడు అలవాటు ఉందనుకోండి, హాన్స్ కానీ, పానపర కానీ, సిగరెట్ కానీ, త్రాగుడు కానీ, వ్యభిచారం కానీ, దొంగతనం కానీ, వీటన్నిటిని బట్టి మనం సాతానికి బానిస అయిపోతాం. అదే మనలో లేచిన వెంటనే ప్రార్థన, దేవుని వాక్యము, నీతి, పరిశుద్ధత, వాక్య చర్చ్ మందిరానికి వెళ్ళడము, సువార్త ప్రకటించడము, దేవుని ప్రేమను ఇతరులకు పంచడము, ఇవన్నీ మనలో ఉన్నప్పుడు ఆ దేవునికి దాసులుగా అయిపోతున్నాం. కనుక మీరు సాతాను జయించాలంటే ఒక్కటే మార్గము, ప్రార్థన. ఉదయాన్నే లేచి ప్రార్థించిన. అందుకే నేను ఎక్కువగా ఈ వాగ్దానాల్లో ప్రార్థన గురించి చెప్తానండి. ఎందుకంటే ప్రార్థన ఉంటే మీ కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి మిమ్మల్ని దేవుడు దీవించి కాపాడలాగన ప్రార్థించేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కనికరించండి. ఎవరైతే ఇప్పుడు నైనా కడుపు నొప్పితో బాధపడుతున్నారో, ఆయన ఇప్పుడే తలనొప్పితో బాధపడుతున్నాడో, అయా కంటి నొప్పితో బాధపడుతున్నారో, అయా పం పళ్ళు నొప్పితో బాధపడుతున్నాడు, ఇప్పుడే యేసు నామముల వారికి స్వస్థత, యేసు నామములో విడుదల కలుగును గాక. ఈ వాగ్దానం చూస్తున్నా ప్రభా, ఇంకా ఉద్యోగంలో నైనా ఇదే నాకు చివరి అవకాశం, ఇంకా ఉద్యోగం రాదు అని ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల మీదనైనా నీ జాలిని కుమ్మరించండి. వారికి ఉద్యోగం రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా, ఎంతోమంది గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారు, వారికి గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఎంతోమంది నన్ను వృద్ధాప్యములు తల్లిదండ్రులైనా అయా ప్రభ అనాథాస్తులు ఉన్నారు, వారికి మీరు తోడునమని ప్రార్థిస్తున్నాం. వాగ్దానం బిడ్డల మీద నీ దయ ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.